ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవాన్ని పుల్వామా వీరమరణం పొందిన జవాన్ల ఆత్మకు శాంతి కూరేలా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించనున్నట్లు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ప్రతినిధులు తెలిపారు. ఫిబ్రవరి పద్నాలుగు అంటే కేవలం వాలెంటైన్స్ డే మాత్రమే కాదన్నారు. భారతదేశ రక్షణలో వీరమరణం పొందిన పుల్వామా అమరవీరుల సంస్మరణ దినం అని గుర్తు చేస్తుందన్నారు. దేశ రక్షణలో రాజీలేని పోరాటం చేస్తూ వీరమరణం పొందిన అమరులను స్మరించే దినంగా ఫిబ్రవరి పద్నాలుగున నిర్వహించుకోవాలని విజ్ఞప్తి చేశారు. విదేశీ ముష్కరుల చేతిలో వీరమరణం పొందిన వీర జవాన్ల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని భారతమాత సేవలో తరించాలన్నారు. ప్రేమ ముసుగులో విశృంఖల చేష్టలకు పాల్పడుతున్న యువత కళ్ళు తెరిచి బుద్ధితో వ్యవహరించాలని సూచించారు.
పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలను విడనాడాలి, కుటుంబ విలువలను పోషించాలని చెప్పేసేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకోసం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పనిచేస్తూ ఉంది. అయితే పద్నాలుగు ఫిబ్రవరి అంటే అందరికీ సమాజంలో కేవలము వ్యాలంటైన్స్ డే అనేటటువంటి ఒక ముద్ర ఉంది. కానీ వాస్తవానికి పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన కాశ్మీర్ రాష్ట్రంలో పుల్వామా దగ్గర భారతదేశ సైనికులపై ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో శత్రు యొక్క